అందిస్తున్నా.
ఇలాగ అదే మీరు అన్నారు కదా ఎన్ని కష్టాలు పడ్డారని. ఇన్ని కష్టాలలో త్రీ షిఫ్ట్స్, టూ షిఫ్ట్స్, ఈ ఎండ హైదరాబాద్ ఎండలో. అసలు ముఖ్యంగా నేను చెప్పాలనుకున్నది అంబాసిడర్ కార్ ఇచ్చేవాళ్ళు ఇక్కడి నుంచి రామోజీ ఫిలిం సిటీ వరకు ఎండలో, మధ్యలో ఒక రసమన్నమో పెరుగన్నమో కలుపుకొని స్పూన్తో తిని కళ్ళు మూసుకొని ఏసీ కారుని అడుగుదామనే ఆలోచన కూడా లేకుండా పనిచేశాను. ఏసీ కార్లు అప్పటికి వచ్చాయి, ఏసీ అంబాసిడర్ కార్లు.
ఆ!
కానీ అడిగేదాన్ని కాదు, ఎందుకో అది కూడా తెలియలేదు నాకు.
అంత టాప్ ఆర్టిస్ట్ అయ్యుండి.
తర్వాత నా నా తర్వాత వచ్చిన చిన్న చిన్న క్యారెక్టర్లు చేసేవాళ్ళు, కొంచెం అమ్మ క్యారెక్టర్లకి ఇంత అమ్మ క్యారెక్టర్లు వచ్చే ఆర్టిస్టులు ఇన్ని కండిషన్తో ఏసీ కార్లు వచ్చి దిగుతుంటే, ఓహో నేను అడిగితే వారా ఏసీ కారు, ఓ నేను అడగలేదు కదా, నాది కదా తప్పు, కానీ వాళ్ళు డిమాండ్ చేస్తున్నారు.
ఇన్ని కండిషన్స్ పెడుతున్నారు.
డిమాండ్ కూడా చేసేదని కాదు. మా ఆయన అయితే డిమాండ్ చేయొద్దు అనేవాళ్ళు.
హ్మ్.
మనకి ఎటువంటి సపోర్ట్ లేదు, నీ ఓన్లీ నీ వర్క్, నీ యాక్టింగు, నీ దీనివల్ల నువ్వు వస్తున్నావు కాబట్టి ప్రొడ్యూసర్ని ఇబ్బంది పెట్టద్దు అనేవాళ్ళు.
ఎంత గొప్ప
అదే మాట మీద
పాజిటివ్ ఇన్‌ఫ్లూయెన్స్ వారు మీ మీద. అంటే మామూలుగా అందరూ ఆపోజిట్ చేస్తారు. ఇంకా డిమాండ్ చేసి, ఆంక్షలు పెట్టి, మీకొచ్చే ఆఫర్స్ కూడా అంటే మామూలుగా చెప్తున్నాను నేను. వచ్చే వచ్చే పరిస్థితుల్ని కూడా అదే ఆపేసేయి, ఇదే ఆపేసేయి అని చెప్పే మనుషులు ఉన్న టైంలో మిమ్మల్ని అలాగా ఒక అంటే దాదాపు తండ్రి గారు ఎలా చూసుకుంటారో ఒక బిడ్డని, అలా చూసుకున్నారు మీ వారు మిమ్మల్ని. నిజంగా అదృష్టమే.
నిజం ఈ రోజు వరకు. అలాగే ఒక్కొక్కసారి డబ్బులు కూడా ఎంత ఇచ్చేవాళ్ళు ఇంత ఇచ్చేవాళ్ళు. మూడు రోజులు అని చెప్పి మాట్లాడుకుని రెండు రోజులనే షూటింగ్ అయిపోతే, అయ్యో పాపం మూడు రోజులు డబ్బులు ఇచ్చారు, తిరిగి ఇచ్చే ఇచ్చు కదా అనేవాళ్ళు.
అబ్బా! ఎవరుంటారండి అలాంటి మనుషులు?
ఎవరుంటారు అసలు. నేను అన్నాను, నేను నేను కష్టం ఒక్కోసారి కోపం వచ్చింది నాకు, నేను ఇంత కష్టపడ్డాను మూడు రోజులకనే కదా నేను మాట్లాడుకున్నాను, ఏం పర్వాలేదులే, మనం ఇదే నాలుగు రోజులు చేస్తే ఒకరోజు డబ్బులు ఎక్స్ట్రా ఇస్తారా, ఇవ్వరు కదా అనేది. ఒకసారి కృష్ణ గారి డైరెక్షను, గోపి మేనేజరు, అలర్జీ వచ్చింది నాకు, ఏదో ఫుడ్ అలర్జీ వచ్చింది, చేతులంతా వాచిపోయాయి, నా వల్ల కావడం లేదు. ఆ అబ్బాయి వచ్చి పై పైన బెడ్రూము మా చెన్నై ఇంట్లో, అమ్మా ఎలాగైనా రావాలమ్మా కృష్ణ గారు డైరెక్షను అండ్ హీరో, పేరు జ్ఞాపకం లేదు, చాలా సినిమాలు చేశాను కృష్ణ గారితో కూడా, ఆయనే డైరెక్షన్. డైరెక్షన్ అంటే ఎలాగా రావాల్సిందమ్మా రావాలి అన్నారు. నేను చెప్పాను, చూడు బాబు ఇవన్నీ చేతులన్నీ ఎర్రగా అయిపోయాయి, ఇక్కడంతా ఫేస్కి వచ్చేది కదా అలర్జీ వస్తుంది నాకు. దేవుడు ఆ కష్టాలలో కూడా చూసి ఇచ్చేవాడు కష్టం అంత అంటే, ఉండదు. క- కనికరం అనేది సినిమా ఫీల్డ్లో అది ఉండదు. ఎందుకంటే వర్క్ ఇంపార్టెంట్.
ఈ వర్క్ షిఫ్ట్ అవ్వాలి, ఇంత పెద్ద ప్రొడక్షన్.
ప్రొడక్షన్ తర్వాత ఏంటంటే ఇంతమంది ఆర్టిస్టులు, ఇంతమంది టెక్నీషియన్స్, పైగా డేట్స్. పెద్దవాళ్ళ దగ్గర ప్రాబ్లం ఏంటంటే డేట్స్ పోతే మళ్ళీ రావు, కాంబినేషన్ దొరకదు. అప్పుడంతా ఎంతెంతమంది ఆర్టిస్టులు ఉండేవాళ్ళు, పది పదిహేను మంది ఉన్న ఆర్టిస్టులు ఉండేవాళ్ళు, కాంబినేషన్ దొరకదు. అంటే ఆ- అప్పుడు వెళ్ళి ఏ, అలా కార్లో కూర్చున్నా, ఫ్లైట్ టికెట్ దొరకలేదు, క్యాన్సిల్ అయింది. క్యాన్సిల్ అయితే మళ్ళీ ఇంటికి వచ్చి రెస్ట్ తీసుకున్నా ఆ రోజు. నెక్స్ట్ డే మార్నింగ్ సరే ఓ ఓ అని అనుకోరు కదా. ఇప్పుడు టికెట్ దొరకలేదు, క్యాన్సిల్ అయింది, కానీ ఆవిడకి ఒంట్లో బాగాలేదు, ఈరోజు రెస్ట్ ఇద్దాం అని అయితే అనుకోరు. కానీ తీసుకెళ్ళారు, ఎయిర్పోర్ట్కి తీసుకెళ్ళారు, కూర్చున్నాను. ఆ తర్వాత టికెట్ దొరకలేదు, వచ్చాను, ఇంట్లో రెస్ట్ తీసుకున్నా, మరుసటి రోజు వెళ్ళిపోయాను. అలా ఎన్ని సందర్భాలు. పర్సనల్గా అయితే పాప పాప పుట్టాక పాపను చూడడం కోసం.
ఒకతే పాప కదా మీకు విజయ్ గారు?
ఒకే పాప. అదే చెప్తున్నాను, అందరూ ఆర్టిస్టులు, నాకు ఆర్టిస్టులు గిరిబాబు గారు కానీ, కోట గారు, వీళ్ళందరూ, మారుతిరావు గారు, వీళ్ళందరూ శ్రేయభిలాషులు. నాకు ఆర్టిస్టులు అని చెప్పేదానికన్నా నా సొంత Family members.
ఫ్యామిలీ మెంబర్స్ లాగా.
అలాగే నేను వాళ్ళ మధ్య నేను యాక్ట్ చేశాను, వర్క్ చేశాను. అందరూ హీరోస్ అయితేనేమి రాజేంద్ర ప్రసాద్ గారు, బాలయ్య బాబు, బాలయ్య బాబు ఎంత బాగా చూసుకునేవాడు అసలు. నేను అందరూ నాకు ఎప్పుడు కొత్తగా అనిపించదు.
ఇప్పుడు ఇప్పుడు సుమారు దా వెయ్యి పై పైకి పైగా అయిపోయాయి.
సెట్స్కి వెళ్తే
మీ అన్ని భాషలు చూసుకుంటే ట్వెల్వ్ హండ్రెడ్ పైన దాటింది నంబరు.
వెయ్యి అవును, వెయ్యి సినిమాలు దాటాయి.
అందరూ తెలుసు మీకు అన్ని భాషల్లో.
అవును, అందరూ తెలుసు, అందరితో చేశారు. అందరు అందరు యాక్టర్స్తో.
కానీ మీ ఇప్పుడు ఇప్పుడు ఎలా ఉంది జీవితం మీకు? అంటే ఇప్పుడు మీరు బోల్డంత, అంటే అత్యంత కోటీశ్వరులు మీరు అని అంటుంటారు. మీరే అన్నారు ఇప్పుడు వచ్చిన ఇన్కమ్తో నేను అంత అలా వచ్చి పడ్డాయి ఆఫర్లని. సో ఈ డబ్బులు కూడబెట్టి మీకు కోరికలు కూడా లేవన్నారు పెద్దగా, చీరలు నగలు ఇవి
ఏమీ లేదు. మా అది కూడా మా వారే సంవత్సరానికి ఇది నువ్వు ఇంత కొనాలి బంగారు అంటే అలా కొనేదాన్ని. అది కూడా డిక్లేర్ చే చేసేవాళ్ళం.
చేసి కొనేవారు. కానీ ఇప్పుడు మీ కోరిక ఏమిటి లైఫ్లో అసలు? What do you want? ఇప్పుడు విజయ్ గారు అంటే అసలు అందరికీ తెలియని వాళ్ళు ఉండరు. దేశవ్యాప్తంగా సినిమాలు చూసే వాళ్ళందరికీ తెలుసు మీరు ఆర్టిస్ట్గా, నాట్య కళాకారిణిగా, డాన్స్ లవర్స్కి తెలుసు. What is your desire అండి?
నాకు నా ప్రేయర్స్లో కూడా ఓపెన్గా చెప్తున్నాను, ఆరోగ్యంగా ఉండాలి ఫస్ట్, మనశ్శాంతిగా ఉండాలి. ఈ రెండే నా కోరికలు. నా చుట్టూ ఉన్న వాళ్ళందరూ హ్యాపీగా ఉండాలి. నా కళ్ళ ముందు మా ఇంట్లో వాళ్ళకి ఎవరికి ఏ హెల్త్ ఇష్యూస్ కానీ అపాయాలు కానీ ఏవి జరగకూడదు. అవన్నీ నేను చూడకూడదు.
మీరు ఏ- దే- దేవుడు రోజు దండం పెట్టుకుంటారా?
రోజు మార్నింగు నైట్ పెట్టుకుంటా. మా నాన్నగారికి మా మేము యాక్చువల్గా Catholics, Roman Catholics Roman Catholics అంటే మా నాన్నగారు తాతలు ముత్తాతలు గుంటూరు కదా మా నాన్నగారిది, మా అమ్మగారిది గుంటూరు ఫస్ట్ యాక్చువల్గా.
ఏ దేవుడికి దండం పెట్టుకుంటారు? మీ ఇష్టదైవం? ఉమ్. సో
తర్వాత వాళ్ళు ఉద్యోగరీత్యా షిఫ్ట్ అయ్యారు కడప, కడప షిఫ్ట్ అయ్యారు.
ఉమ్.
కానీ మేమైతే రాయలసీమ బిడ్డలే అని చెప్పుకుంటాం.
అదే ఏం కా కడపనా మంది అన్నాను అందాం అనుకున్నాను నేను.
అవును అవును, భాష బాగుంటుంది.
<laughs> అక్కడ భాష భలే ఉంటుంది.
కానీ నేను అంతగా మాట్లాడలేను. కానీ మా అక్క వాళ్ళు తమ్ముళ్ళు వస్తే ఏరా బాగున్నావా బాగున్నావా ఎప్పుడు వచ్చినావురా ఎప్పుడు వచ్చినావురా ఏంట్రా అలాగే వచ్చేస్తుంది, ఆటోమేటిక్గా వచ్చేస్తుంది ఆ భాష మాట్లాడుతా వచ్చేస్తుంది.
బాగున్నావా? మ్మ్. సో అయితే మీరు అయితే ఆ,
ప్రేయర్ చేసుకోవడం అలాగే మా నాన్నగారు అలాగే ఆయన ప్రేయర్ చేసుకున్నాను.
రోమన్ క్యాథలిక్ అంటే ఆ, విజయ్ గారు మీరు ఆ, మదర్ మేరీని మొక్కుతారా లేక మదర్ మేరీ
మదర్ మేరీని మొక్కేవాళ్ళే రోమన్ క్యాథలిక్స్.
లేకపోతే వేలంగని అమ్మ,
మామూలుగా ప్రాటెస్టెంట్స్ అంతా ఆరోగ్యమాత వేళాంగిణి,
ఆరోగ్యమాత వేలంగని అమ్మ, బెసెంట్ నగర్ చర్చి ஒன்று இருக்கே, అక్కడ పోయి క్యాండిల్స్ పెట్టి ఆ, చాలా వేడుకుంటారు అందరూ.
వేళాంగిణి బెసెంట్ నగర్ చర్చ్ இருக்கு. అవును, అది సెప్టెంబర్ ఎయిత్ அவங்க ఫీస్ట్. இன்னைக்கு ஒரு ఫీస్ట్ இருக்குது యాక్చువల్లీ.
ఆ.
ఈరోజు లెవెన్త్ లూర్దు మాత, లూడ్స్ లూడ్స్లో లూడ్స్లో వాడు కనపడింది కదా, లూడ్స్లో ఇమాక్యులేట్ అని చెప్పింది అమలోద్భవ మాత.
ఓ ఆ, లూర్ద్, అవును అవునవును. ఉమ్. ఉమ్.
అమలోద్భవ మాత అంటే ఏ అమల ఎటువంటి ఇది లేకుండా పవిత్రంగా పుట్టింది అని ఈరోజు డిక్లేర్ చేసిన రోజు.
అదే పవిత్ర. సో ఈరోజు చాలా మంచి రోజు మిమ్మల్ని కలిసినాం.
ఈరోజు చాలా మంచి రోజు. ఇప్పుడు మా ఫ్యామిలీలో తిరుపతిలో ఇద్దరు బ్రదర్స్ ఉన్నారు.
ఉమ్.
రెండు ఫ్యామిలీస్ కడపకి వెళ్ళిపోయాయి. కడపలో ఈరోజు తిరునాళ్ళు అంటారు కదా తెలుగులో, తిరువిళ అంటారు తమిళ్లో.
అవును.
తిరునాళ్ళు ఈరోజు కడ కడపలో అందరు అక్కడ ఉన్నారు.
ఉమ్.